నాకు తెలిసి టాస్ కీలకం కానుంది. చేజింగ్ టాస్ గెలిచిన వాళ్ళు చేజింగ్ తీసుకునే అవకాశం ఉంది. లీగ్ మ్యాచ్లో కూడా ఇక్కడ భారీ స్కోర్లు నమోదవుతాయి. వర్ష సూచన అయితే ఏం లేదు. ఖచ్చితంగా చేజింగ్ టీమే దాదాపు గెలుస్తుంది. సౌత్ ఆఫ్రికా అందరికీ గుడ్ మార్నింగ్.
ఆఫ్రికాకి ఎక్కువ అవకాశం.
మనం నిన్న వీడియోలో ఇండియా ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్ గురించి, మన ఇండియా ఏ విధంగా గెలిచింది, మన బౌలింగ్ స్ట్రాంగ్ ఉంది, బ్యాటింగ్ స్ట్రాంగ్, దానికి కొంచెం అనలైజ్ చేసినాము. అది వీడియో చూడకపోతే చూడండి, మనం చెప్పిందే దాదాపు జరిగింది. వన్స్ అగైన్ ఇండియన్గా హ్యాపీగా ఉంది, రివెంజ్ కూడా తీర్చుకున్నారు. ఈరోజు ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు సెమీఫైనల్ 2 మ్యాచ్ వచ్చేసి గడాఫీ స్టేడియంలో లాహోర్ వేదికగా మనకి South Africa versus New Zealand match జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఒక షార్ట్ వీడియో అంతే. రెండు టీమ్స్ వచ్చేసి బలాబలాలు పరిశీలిస్తే కూడా రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి బ్యాటింగ్ బౌలింగ్ విభాగాల్లో. సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ ఆ రెండు టీమ్స్ లాస్ట్ వరకు వచ్చి ఐసీసీ టోర్నమెంట్లో ఓడిపోతూ ఉంటాయి. మనకు కూడా ఒక సింపతి, కొంచెం బాధ అనేది అనిపిస్తూ ఉంటుంది, ఒకసారి గెలిస్తే బాగుంటుంది. రెండు టీమ్స్ అట్లే, న్యూజిలాండ్ అట్లే, సౌత్ ఆఫ్రికా అట్లే. New Zealand already ICC test championship కొన్ని టోర్నమెంట్స్ గెలిచింది కాబట్టి ఈరోజు మ్యాచ్ అయితే సౌత్ ఆఫ్రికా గెలవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికాని గెలుస్తుంది కూడా, ఎందుకంటే మంచి బ్యాటింగ్, ఒక డుస్సెను, రికెల్టను, క్లాసెను, మిల్లరు అంత మంచి ఫామ్లో ఉన్నారు. రబాడా, అదేవిధంగా కేశవ్ మహారాజ్ స్పిన్, చాలా టీం స్ట్రాంగ్ ఉంది. న్యూజిలాండ్ కూడా తక్కువేం కాదు, గ్లెన్ ఫిలిప్స్, అదేవిధంగా రచిన్ రవీంద్ర, అదేవిధంగా కేన్ మామ, మంచి మిచెల్ శాంట్నర్ కెప్టెన్సీలో మంచి టీం, అన్ని విధాలు, అన్ని బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్ అన్నిట్లో కూడా స్ట్రాంగ్ ఉంది. రేపు చాలా ఒక మంచి మ్యాచ్ చూడబోతున్నాము. బ్యాటింగ్ అయితే మాత్రం రెండు టీమ్స్ స్ట్రాంగ్ ఉంది, బౌలింగ్ స్ట్రాంగ్ ఉంది, ఫీల్డింగ్ కూడా ఈ రెండు సేమ్ టగ్ ఆఫర్ ఉంటుంది మ్యాచ్. రెండు టీమ్స్కి వచ్చేసి కీలకమైన మ్యాచ్ కాబట్టి ఎవరు గెలిచి ఫైనల్కి పోతారంటే నాకు తెలిసి సౌత్ ఆఫ్రికా గెలిచే అవకాశమే ఉంది. కంపేర్ చేస్తే న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా better, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ లీగ్ మ్యాచ్లు కూడా అది పాకిస్తాన్లో ఆడినారు వాళ్ళు, కాబట్టి సౌత్ ఆఫ్రికాని గెలిచే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి టాస్ కీలకం కానుంది. టాస్ గెలిచిన వాళ్ళు చేజింగ్ తీసుకునే అవకాశం ఉంది. లీగ్ మ్యాచ్లో కూడా ఇక్కడ భారీ స్కోర్లు నమోదవుతాయి. వర్ష సూచన అయితే ఏం లేదు. ఖచ్చితంగా చేజింగ్ టీమే దాదాపు గెలుస్తుంది. సౌత్ ఆఫ్రికాకి ఎక్కువ అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.